ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి 99 పైసలకే ఎకరాల ఎకరాల భూముల్ని పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు దోచిపెడుతున్నారు. 99 పైసలకే 27.10 ఎకరాలు రహేజా కార్ప్ అనే ఒక కంపెనీకి కేటాయింపులు కూడా ఇచ్చేశారు. దీని మీద ఏపీ హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇంత తక్కువ ధరకు భూములు ఇచ్చేస్తారా అని చెప్పేసి ఏపీ హైకోర్టు ప్రశ్నించింది. దరఖాస్తులను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారా అని చెప్పేసి కూడా ప్రశ్నించింది. ఇంత తక్కువ ధరకు భూములు ఇస్తే మిగిలిన కంపెనీలు ముందుకు రాలేదా అని చెప్పేసి కూడా క్వశ్చన్ చేసింది. వస్తే ఎన్ని కంపెనీలు ముందుకు వచ్చాయో లిస్ట్ ఇవ్వండి. అన్నింటికీ అవకాశం ఇవ్వకుండా ఒకే కంపెనీకి భూ కేటాయింపులు ఏమిటి? ప్రభుత్వానికి చీఫ్ జస్టిస్ బెంచ్ ప్రశ్నల వర్షం కురిపించింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా ఇచ్చింది. గతంలో మనం ఎప్పుడు చూడలే. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి పరిస్థితి లేదు. హైటెక్ దోపిడీని చూసి ఏపీ హైకోర్టు కూడా ఆశ్చర్యపోయింది. రహేజా కార్ప్ అనే కంపెనీకి, రియల్ ఎస్టేట్ కంపెనీకి 99 పైసలకే 27.1 ఎకరాల భూ కేటాయింపుల మీద హైకోర్టు ప్రశ్నల వర్షం మామూలు కూడా కాదు. అసలు అన్ని కంపెనీలకు అవకాశం ఇవ్వకుండా ఒకే కంపెనీకి లేదా రెండు కంపెనీలకు భూ కేటాయింపులు ఏమిటి? మీకు అందరూ కూడా తెలిసిందే, విశాఖపట్నంలోనే మధురవాడ IT హిల్లో కేవలం 99 పైసలకే 27 ఎకరాల భూమిని రహేజాకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ Society for Protection of Constitutional Rights సంస్థ అధ్యక్షుడు, మానవ హక్కుల కమిషనర్ పూర్వ సభ్యుడు డాక్టర్ జి శ్రీనివాసరావు హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపించారు. ప్రభుత్వం భూ కేటాయింపులతో సరిపెట్టలేదని, ప్రోత్సాహాలుగా సదరు రియల్ ఎస్టేట్ కంపెనీకి ఎదురు 91.2 కోట్లు చెల్లిస్తుంది, అందువల్ల తగిన మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి పాయింట్స్ సరైనదే అని చెప్పేసి గౌరవ ధర్మాసనం భావిస్తూ పలు కీలక వ్యాఖ్యలు చేస్తూ ప్రభుత్వం మీద ప్రశ్నల వర్షం కురిపించింది. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసిన తర్వాత అన్ని విషయాలను పరిశీలిస్తామని చెప్పేసి ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం 99 పైసలకే భూ కేటాయింపుల వివరాలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మీరందరూ కూడా ఒకసారి చూడండి. టీసీఎస్ కంపెనీకి సేమ్ 21.60 ఎకరాలు, 99 పైసలకే ఇచ్చింది. కాగ్నిజెంట్ 22.19 ఎకరాలు 99 పైసలకే ఇచ్చేసింది. అదేవిధంగా సంవర్ధన మదర్సన్ ఇంటర్నేషనల్ 3.55 ఎకరాలు సేమ్ 99 పైసలకే కట్టబెట్టేసింది. అదేవిధంగా ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ కంపెనీకి 10.29 ఎకరాల భూమిని 99 పైసలకే కట్టబెట్టేసింది. అదేవిధంగా రహేజా కార్ప్ రియల్ ఎస్టేట్ కంపెనీకి 27.10 ఎకరాలు 99 పైసలకే కట్టబెట్టేసింది. ఇక్కడ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పేదలకు ఇళ్ల స్థలాల నిమిత్తం సెంటు స్థలం ఇస్తే, ఒకే ఒక సెంటు స్థలం ఇస్తే దోపిడీ అంటూ ఏపీ శ్రీలంక అయిపోతుందని చెప్పేసి గుండెలు బాదుకున్నటువంటి కొంతమంది మేధావులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బడాబాబులకు విశాఖ, విజయవాడ, తిరుపతి వంటి పెద్ద పెద్ద నగరాల నడిబొడ్డున వేల కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను ఎటువంటి టెండర్లు పిలవకుండా అక్రమంగా క్విడ్ ప్రోకో పద్ధతిలో ఊరు పేరు లేని డొల్ల కంపెనీలకు కేవలం 99 పైసలకే దోచిపెడుతుంటే ఎందుకు నోరు ఎత్తలేకపోతున్నారో ఒకసారి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఈ మధ్యకాలం మీరందరూ కూడా విన్నారు ఉర్సా కంపెనీ అనేసి. ఊరు పేరు లేని ఉర్సా కంపెనీకి కూడా ఇదే విధంగానే 99 పైసలకే ఎకరాల ఎకరాల భూమిని కూడా కట్టబెట్టడం కూడా జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇల్లు ఇస్తే మాత్రం ఏపీ శ్రీలంక అయిపోతుందని చెప్పేసి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి వేల కోట్లు విలువ చేసే భూముల్ని పావలాకి అర్ధ రూపాయికి, పావలాకి అర్ధ రూపాయలకి పైసలకే దోచిపెడుతుంటే ఏపీ సింగపూర్ అవుతుందా, లేకపోతే అమెరికా అవుతుందా, లేకపోతే ఇంకేమన్నా స్విట్జర్లాండ్ అవుతుందా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఈ దోపిడీలో పెయిడ్ మేధావులకి, పెయిడ్ మీడియాకి, వీళ్ళందరి గుంపులకు వాటాలు ఉంటాయేమో, అందుకే అన్నీ క్లోజ్ చేసుకొని సైలెంట్గా ఉంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ ఇచ్చి ఉంటే నా సామిరంగా ఏపీ హైకోర్టులో పిటిషన్ వేసేవారు, సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసేవారు, ఒకటి కూడా కాదు నెంబర్ ఆఫ్ పిటిషన్లు వేసేవారు. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత దేహదారుఢ్య పరీక్షలు పెండింగ్లో ఉండగానే 33 కేసులు వేశారు ఏపీ హైకోర్టులో ఆపేయమని చెప్పేసి. 33 కేసులు అలా ఆగిపోయాయి ఆనాడు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే వ్యక్తుల నుంచి కేసులను వెనక్కి తీపించుకున్నారు. ఎందుకంటే వేసిన వీళ్ళు మనుషులే కదా, వెనక్కి తీపించుకొని ఇప్పుడు వాళ్ళకే నియామక పత్రాలు అందజేశారు. దాన్ని ఏ విధంగా హడావుడి చేశారు మీరు అందరూ కూడా చూశారు. అలానే చేస్తారు కూటమి పార్టీలో చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం అలానే ఉంటుంది.